శభాష్ అనిపించే పని ఒకటి తెలంగాణ పోలీసులు చేశారు. అది కొంతమంది రిపోర్టర్లు అని చెప్పబడుతున్న వాళ్ళని, ఇన్పుట్ ఎడిటర్ సహా కొన్ని ఛానల్స్కి సంబంధించిన వాళ్ళని అరెస్ట్ చేశారు. కరెక్ట్, తప్పకుండా చెయ్యాలి ఇలాంటిది. ఎందుకంటే జర్నలిస్టుల ముసుగులో ఏది పడితే అది మాట్లాడేస్తూ, ఏది పడితే అది రాసేస్తూ, ఈ రోజున ఇదెంత బస్సు, ఇవాళ వాళ్ళకి జరిగింది రేపొద్దు నీకు జరుగుతుంది అనేవాడన్నా బెదిరించదలిస్తే మనది ఒకటే మాట, ఇలాంటి చెత్తని మేము ఎంకరేజ్ చేయము, మనము చెయ్యము. ఒకవేళ చేయాల్సి వస్తే దానికి బాధ్యులు ఎవరో పోయి వాళ్ళని పట్టుకోండి ఆ రోజున మన దగ్గరకు కనుక వస్తే ఆ రోజున ఘంటాపదంగా చెప్తాం. ఇక్కడ అసలు మద్దతు బయట వాళ్ళు ఇవ్వటం కాదు, ఆ ఛానల్ తాలూకు యాజమాన్యము, ఆ ఛానల్ తాలూకులో టాప్ లెవెల్ ఎగ్జిక్యూటివ్స్ వాళ్ళు కదా ఇవ్వాల్సింది. ఇప్పుడు అరెస్ట్ అయిన వాళ్ళకి మద్దతు ఎవడో గొట్టంగాళ్ళు వచ్చి ఇచ్చేదేంటి మద్దతు? మీ ఇష్టం వచ్చినట్టు కథనాలు వండేసేసి రాసేస్తే సరిపోతుందా? ఇక్కడేమి ఐఏఎస్ఎల్ గురించి ఐపీఎస్ఎల్ గురించి మద్దతుగా మాట్లాడటం కాదు మన పద్ధతి. ఇక్కడ ఇష్యూ బేస్డ్గా ఒక వ్యక్తిని క్యారెక్టర్ అసాసినేట్ చేసేసి ఇష్టం వచ్చినట్టు స్టోరీలు అల్లేసేసి అలా వదిలేస్తే పత్రికా స్వేచ్ఛ అవుతుందా? ఎవరైనా సరే. అసలు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఖండించారు ఈ అరెస్టుల్ని, కేటీఆర్ గారు ఖండించారు. వీళ్ళకి ఏం అవసరమని ఖండిస్తారు? నాదొకటే సూటి ప్రశ్న. ఎన్టీవీ జర్నలిస్టుల్ని అర్ధరాత్రి లోపలికి ఇల్లు పగలగొట్టుకుని వెళ్ళి మరి అరెస్ట్ చేయటం దారుణం. ఈ ఒక్క లైన్కే జగన్మోహన్ రెడ్డి గారు కనుక పరిమితం అయితే ఓకే, నా సపోర్ట్ కూడా ఉంటుంది. నా సపోర్ట్ ఎవరికి అవసరం లేదు అనేది పక్కన పెడితే అలా అరెస్ట్ చేయాల్సిన అది కాదు, అరెస్ట్ చెయ్యండి, విచారించండి, బట్ పద్ధతి ఇది కాదు అంటారా, అంతవరకు ఓకే. అంతేగాని అసలు అరెస్టే చేయకూడదంటే మాత్రం మనం ఒప్పుకోము. అట్లానే కేటీఆర్ అయినా సరే. ఏంటి ఇదే కేటీఆర్లు, ఇదే జగదీష్ రెడ్లు మహా టీవీలో ఒక చెత్త తమ్మునైలు పెడితే ఆ రోజు కేటీఆర్ తరపున వీళ్ళందరూ పోయి ఒక చిన్న నిరసన తెలిపిండ్రు. ఇది ధర్నా కాదు కదా, చిన్న నిరసన తెలిపిండ్రు అన్నాడు కదా జగదీష్ రెడ్డి. మరి ఆ రోజునేమో నీకు చిన్న నిరసన తెలియచేయాలనిపించింది, ఈ రోజునేమో ఖండిస్తానంటే ఎలా? అంటే మనకు పడని వారి మీద బురద జల్లితే ఓకే, అలానే మన మీద బురద జల్లితే లేస్తామా? ఈ ద్వంద్వ వైఖరికి మేము సదా వ్యతిరేకులం, ఘంటాపదంగా చెప్తున్నాను. ఇది మంచి పరిణామం. బట్ ఐఏఎస్లకి ఐపీఎస్లకే క్యారెక్టర్ ఉంటుందా సజ్జనార్ గారు? సజ్జనార్ గారు ఈరోజు మాట్లాడిన, అంటే ఆ ట్వీట్ పెట్టిన లైన్లన్నీ అద్భుతంగా ఉన్నాయి, అస్సలు సందేహం లేదు. అంటే ఇప్పుడు నా బోటి వాడు ఏదైనా చెప్తేనో, ఇంకొకడు ఎవడైనా ప్రశ్నిస్తేనో, ఇంకొకడు ఎవడైనా శుద్ధులు చెప్తేనో వెంటనే కింద బయలుదేరతారు. ఏది, ఆహా నువ్వు అప్పుడేం చేసావు, నువ్వు ఇప్పుడేం చేసావు అని. ఇప్పుడు సజ్జనార్ లాంటి వాళ్ళు జోలి పొమ్మనండి, తాట తీసి చేతిలో వదిలిపెడతారు కదా.
ఇప్పుడు ఆయన అడుగుతున్నది మహిళలని కించపరుస్తూ ఇష్టం వచ్చినట్టు రాయటం పత్రికా స్వేచ్ఛ అంటే ఒప్పుకుంటామా? మీ సీఈఓ ఎక్కడికి పోయాడు, మీ చైర్మన్ ఎక్కడికి పోయారు, వాళ్ళ మీద కూడా అరెస్టులు ఉంటాయి అన్నారంటే, అయితే నేను ఇక్కడ చెప్తున్నది ఏంటంటే సజ్జనార్ గారు కానీ ఇంకొకళ్ళు కానీ ఈ దూకుడు సాధారణ మహిళల మీద కూడా ఇలాంటి చెత్తరాతలు రాసినప్పుడు కూడా ప్రదర్శించాలి అని చెప్తున్నాం. ఈ దూకుడిని ఇలా ఆపేయకుండా ఒక hate speech, anti hate speech bill ఒకటి తీసుకురావాలి. ఒక తెలంగాణకి కాదు, ప్రతి రాష్ట్రం తీసుకురావాలి. మనం చాలాసార్లు చెప్పాం, ఏం ట్విట్టర్లో ఎవడో చెత్తగాడు పోస్ట్ చేస్తూ పోతుంటే ట్విట్టర్ ఫిల్టర్స్ ఎందుకు పెట్టదు? టీడీపీ ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం తరపున ఒక కమిటీ ఉంది, దానిలో నారా లోకేష్ గారు కూడా ఉన్నారు. లోకేష్ గారు కూడా తొందరలో ఒక చట్టం తెస్తానన్నప్పుడు చట్టం దాకా అవసరం లేదు, ఓకే చట్టం తెచ్చినా కూడా ఇదిగోండి ఈ సలహా తీసుకోండి అని మనం ఒక మాట చెప్పాము. ఏంటి ఆటోమేటిక్గానే కొన్ని పదాలు పెడితే ఫిల్టర్ అయిపోయేటట్లు అసలు ఆ కంటెంట్ పోస్ట్ కాకుండానే మనం ఏదైనా చర్య తీసుకోవచ్చు కదా అని. నువ్వు ఏ పార్టీ మీద టార్గెట్ పెట్టి పెట్టి చేసినా కూడా ఏమో ఆ చట్టం రేపొద్దున వాళ్ళకు కూడా తగులుతుంది కదా. ఒక చట్టం అంటూ వస్తే దాన్ని అమలు చేయటానికి వ్యక్తులు ఉంటారు. ఆ వ్యక్తుల్లో కొంతమంది ఒక పార్టీపై వైపు ఉండొచ్చు, ఇంకొక పార్టీ వైపు మొగ్గొచ్చు. బట్ చట్టం అంటూ ఒకటి ఉంటే కనీసం కింది లెవెల్లో అయినా అది పనిచేస్తూ ఉంటుంది కదా. పెద్ద పెద్ద వాళ్ళ జోలికి పోకపోయినా చెత్తనా డాష్ గాళ్ళందరూ చెత్త చెత్త వాగుడు వాగుతుంటే దానికి అడ్డుకట్ట పడుతుంది కదా హేట్ స్పీచ్కి. ఇప్పుడు సజ్జనార్ గారు చెప్పినటువంటి ఒక ఐఏఎస్ మీద ఇంకొక మంత్రికి లింక్ పెడుతూ మాట్లాడిన దాని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందే. ఏది పడితే అసలు ఆ ఛానల్ అంతకుముందు కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఒక మంత్రి గారి విషయంలో, అంటే మహిళా మంత్రి ఆవిడ విషయంలో స్టోరీలు వేసారు, ఆవిడ పరువు నష్టం దావా వేస్తానన్నది. మనం అప్పుడే బహుశా గుర్తుండలేదు నాకు సరిగ్గా, అప్పుడే వెయ్యాలండి, ఖచ్చితంగా వెయ్యాలి. వేస్తేనే ఒకసారి దెబ్బ తగిలితేనే ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉంటారు, లేకపోతే ఏం మీడియా అంటే కొమ్ములు ఏమైనా వస్తాయా? ఆఫ్టర్ ఆల్ మనం అందరం జర్నలిజంలో ఉన్నంత మాత్రాన ఎవడో జర్నలిస్ట్ని అరెస్ట్ చేస్తే మనం అందరం మద్దతు తెలిపేసేయాల్సిందేనా? అరెస్ట్ చేసిన విధానాన్ని ఖండిద్దాం, అంతేగాని అసలు అరెస్ట్ చేయొద్దు, మీడియా అంటే మాకు చాలా కొమ్ములు ఉన్నాయి, మేము ఎవరిని ఏమైనా అడిగేస్తాం, ఏమైనా కడిగేస్తాం, ఏదైనా చేసేస్తాం. అరే ఒక ముఖ్యమంత్రి స్థాయి అభ్యర్థిగా ఉన్న రేవంత్ రెడ్డిని పట్టుకొని బయట అలగా జనం మాట్లాడుకునే భాషని వాడి మీకు ఈ వీటిలో ఏదంటే ఇష్టం అని అడుగుతుంది ఒక ఛానల్.
రేవంత్ రెడ్డి అప్పుడు ఉన్న పరిస్థితులకి తగినట్టు సంయమనం కోల్పోకుండా మాట్లాడాడు. కానీ అరే వింటున్న నాకే కడుపు రగిలిపోయిందనమాట. అది ఏంటి వీళ్ళ ధోరణి, ఏమనుకుంటున్నారు? ఒక లోగో ఇచ్చేసేసి అడిగేసే నువ్వంటే ఒకే ఒక్కళ్ళు అర్జున్ అయిపోతారా? ఒకే ఒక్కళ్ళు అర్జున్ ఏమో చండాలంగా ఏం మాట్లాడు, చాలా డీసెన్సీగా మాట్లాడతాడు. ఒక గోల్డ్ స్టాండర్డ్ ఆఫ్ జర్నలిజం అంటే ఇవే. మనం ప్రతి క్షణం జనం కోసం, జనం హితం కోసం పనిచేసేవాళ్ళమా మనం? ఇక్కడ యాజమాన్యాలు చెప్పినట్లే కింద రిపోర్టర్లు కానీ, డెస్క్లో రాసే స్టోరీలు వాళ్ళు కానీ తైతక్కలాడాలి, సందేహం లేదు. కానీ యాజమాన్యం మెప్పు కోసం నేను ఇంకా మీరు కొద్దిగా డ్యాన్స్ చేయమన్నారు, నేను రాక్ చేసి పడేస్తానంటే ఎలా? అభ్యంతరం పెట్టాలి కదా. ఇంత చెత్త నేను చెయ్యను అనాలి కదా. ఎక్కడో చోట అది బిగిన్ అవ్వాలి కదా. అఫ్కోర్స్ తలకాయ నొప్పి మన దాకా వచ్చిందాక మనకి నొప్పి తెలియదు. ఉద్యోగం ఊడాలి, సారీ ఉద్యోగం ఉండాలి అంటే చెప్పిన పని చెప్పినట్టు చేయాల్సిందే. మరి స్టోరీలకు బాధ్యత మాది కాదని ఒక చిన్న అండర్టేకింగ్ రాసేస్తే సరిపోద్ది కదా. రాజకీయ పార్టీలేమో వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు, అంటే ఇప్పుడు ఇదే ప్రభుత్వంలో ఒక మహిళా మంత్రి నాగార్జున గారి కోడల్ని ఏమని మాట్లాడారు? ఏమనాలి దాన్ని? వాచాలత్వం అనాలా, లేకపోతే బాధ్యత రాహిత్యం అనాలా? సెలబ్రిటీలు, పొలిటీషియన్లు, జనంలో ఐకాన్లాగా మిగిలేవాళ్ళు, జనం వెంటనే మాటలు వింటారు, ప్రభావితం అవుతారు అనుకున్న వాళ్ళే ఇష్టం వచ్చినట్టు నోరు బారేసుకుంటుంటే ఇంక వీళ్ళకి అడ్డు అదుపు ఎలా ఉంటుంది? ఈ రోజున మన ఛానల్ మీద ఎవడైనా, మన వ్యూయర్ మీద, మన లోగో మీద ఎవడైనా ఏదైనా మాట్లాడితే వాడి వెంట పడతాం. ఇక వాడు ఈ మనిషి అన్న తర్వాత ఏదో ఒక తప్పు చేస్తాడు కాబట్టి ఆ తప్పును భూతద్దంలో చూపిస్తూ వాడి వెంట పడటమే. ఏ నువ్వు మీడియాతో పెట్టుకుంటావా? ఏంటి మీడియా అంటే? ఏంటి మీడియా అంటే కెమెరా పెట్టేసుకుంటే మీడియా అయిపోతుందా మొహం ముందు? ఇది పరాకాష్ట చేరింది కాబట్టే. ఇదే కాదు, ఇంకా సొసైటీలో రాజకీయ పార్టీలు వ్యవహరిస్తున్న తీరు కూడా ఒక పీక్ స్టేజ్కి చేరింది. దీనికి బ్రేక్ పడుతుంది. ఇప్పుడే మీడియాలో పెద్ద ఛానళ్ళ జోలికి, అఫ్కోర్స్ ఇందులో ఏదైనా రాజకీయం ఉండొచ్చు, అంటే ఈ పార్షియాలిటీ చూపించవచ్చు, కానీ ఒక పెద్ద ఛానల్లో వేసిన స్టోరీల మీద కూడా రియాక్ట్ అవుతున్నారు పోలీసులు అని తెలిసినప్పుడు చిన్నవాళ్ళు కూడా జాగ్రత్త పడతారు. ఒళ్ళు దగ్గర పెట్టుకుందాం, మనకెందుకు, వాడెవడంటే వాడు కావాలంటే సుప్రీంకోర్టుకి అయినా వెళ్ళి బెయిల్ తెచ్చుకోగలడు. మన పరిస్థితి అది కాదు కదా. లోకల్ స్టేషన్లోంచి బయటికి రావడానికే మనకి 30 రోజులు పట్టినా పట్టవచ్చు అనే ఒక భయం ఉన్నప్పుడు ఏ చెత్త పడితే ఆ చెత్తని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం కూడా తగ్గుతుంది కదా.
మీరు అరెస్ట్ చేసిన వాళ్ళని విడుదల అయ్యేటట్టు చూడండి జర్నలిస్టు మిత్రులు. జర్నలిజం వర్ధిల్లాలి, ఐక్యత వర్ధిల్లాలి ఇలాంటి స్లోగన్లు కాదు. ఏ చెత్త పడితే అది మాట్లాడేసేయటం, ఏ చెత్త పడితే అది రాసేయటం, ఏ చెత్త థంబ్నైల్ పెడితే అది పెట్టేసేయటం. దీనికి రాజకీయ నాయకులు కన్వీనియంట్గా మద్దతు తెలపడం ఒకటి, మీ వెనక మేము, మా వెనక మీరు అంటూ. ఏంటిది? అరెస్టును ఖండించండి, అంతేగాని వాళ్ళు చేసిన పద్ధతిని మాత్రం సహించడానికి. అంటే ఈ ఒక్క ఐపీఎస్లు ఐఏఎస్ల విషయంలోనే కాదు, సాధారణంగా రోడ్డును పోయే ఒక మహిళని చీప్గా మాట్లాడినా కూడా స్పందన ఇదే స్థాయిలో ఉంటే అప్పుడు సజ్జనార్ గారి మాటలను ఇంకాస్త మేము పొగుడతాం, ఇంకాస్త ముందుకు తీసుకెళ్తాం. అంటే జర్నలిస్టు సంఘాలు అని చెప్పబడుతున్న వాటిలో మెంబర్ అయిన ప్రతివాడు ఖండించేసేయాల్సిందేనా? రేపొద్దు నీకు కూడా అవుతుంది, నిన్ను అరెస్ట్ చేస్తారు, అప్పుడు నీ వెనక ఎవరు ఉంటారని బెదిరిద్దామని చూస్తారా? ఏంటిది? ఈ రోజున ఇది బ్రేకింగ్ అయిందంటే మంచి పరిణామం కింద చూడాలి. అడ్డగోలు రాతలు కాస్తైనా తగ్గుతాయి. షుగప్ చిప్పు కమాన్ గుసగుస అంతా అనుకుంటున్నారు అని ఇది అంతా ఆఫ్ the record అని పెట్టుకుంటే ఏది పడితే అది రాసేస్తామా? ఆఫ్ the record, source ఉండదు, దీనికి సాక్ష్యాలు అడగొద్దు, ఆధారాలు అడగొద్దని. ఏంటి జడ్జిలను ఫేస్ చేయండి, జడ్జిలను ఫేస్ చేయండి. కొంతమంది యూట్యూబర్లు మాట్లాడే భాష ఒక నోటీస్ రాగానే ఎలా మారిపోద్దో చూడండి. ఆ నోటీస్ తీసుకున్న కోర్టు దగ్గర కూడా ఇలానే వాదించమనండి. గంటల తరబడి లెక్చర్లు ఇస్తుంటారు కదా, మంచి బ్యాక్గ్రౌండ్ ఒకటి పెట్టేసేసుకొని. అసలు ఈ నోరు ఎలా తిరిగితే అలా బూతులతో రెచ్చిపోతాడు ఒకడు, ఎలా పడితే అలా మాట్లాడతాడు. కొంతమంది మాట్లాడుతుంటే ఆ టైంలో మీరు కనుక భోజనం చేస్తూ కనుక చూస్తే పారిపోతారు. అందులో కంటెంట్ ఉంటుందా ఉండదా పక్కన పెట్టండి. అంటే మనము మన వీడియో ఏ సమయంలో అయినా చూస్తారని కానీ, కుటుంబ సభ్యులందరూ చూడదగిందిగా ఉండాలని కానీ వీళ్ళు అనుకోరా? ఎలా పడితే అలా మాట్లాడేసేయటమేనా? ఎలా పడితే అలా కామెంట్లు పెట్టేయటం. అందుకే రావాలి చట్టాలు, కఠినమైన చట్టాలు రావాలి. అసలంటూ చట్టమే రాకపోతే, ముందంటూ ప్రయత్నమే జరగకపోతే, ఇదే ఎమర్జెన్సీ రోజుల్లాగా ఉన్నాయి అంటారంట ఒకళ్ళు ఎవరు. ఏంటి ఎమర్జెన్సీ రోజుల్లాగా ఉండేవి? ఏమి ఇదే ఏదో కొన్ని స్టోరీలు రాశారు, వాటి మీద కదా ఇది రగడ జరుగుతుంది. ఇవే స్టోరీలు వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళ గురించి కూడా రాస్తే ఒప్పుకుంటారా? ఇంతే బ్యాలెన్స్డ్గా మాట్లాడతారా? నాకు ఒక విషయం అర్థం కానిది, వ్యక్తిగత వ్యవహారాలని న్యూస్ లాగా ప్రజాహితం కోసం మేము ప్రసారం చేస్తాం అనడాన్ని ఏమనాలి? బూతు బొమ్మలు బూతు పుస్తకాల్లాగానే ఉంది కదా ఈ సాహిత్యం కూడా.
నువ్వు ఏం సాధించదలిచావు? దాని ద్వారా ఎవరిని బెదిరించాలనుకున్నావు? ఎవరికి ఏ ప్రయోజనం ఉంది? మనం ఆఫ్ the రికార్డులు, పొలిటికల్ గాసిప్పులు, పొలిటికల్ విశ్లేషణలతో ప్రజలకి ఒక్క సెకనైనా ఉపయోగం ఉందా? కాలక్షేపం, మసాలా, టైం కిల్ చేయటం తప్పితే. మహానుభావులు కొంతమంది వెంటనే బయలుదేరుతారు, నువ్వు ఇలా మాట్లాడటం తప్పు, చాలా తప్పు అని. బట్ మా అభిప్రాయం అయితే ఖచ్చితంగా ఇది, ఇంకొకరిని కించపరచాల్సిన అవసరం లేదు. ఆ నిజం ఎవరికి అవసరం? మనం ఒక మలయాళ సినిమా గురించి పదే పదే చెప్పుకున్నాం కదా, ఎవరికీ అక్కర్లేని నిజాలు ఎవరికి కావాలని చెప్పేసి. పైగా ఈ నిజం ఎవరికీ అవసరమో కూడా కాదు. నువ్వేదో ఉంది అని చెప్పే నిజం ద్వారా కొంతమందిని టార్గెట్ చేస్తున్నావు కదా. హింస పెట్టడం, వార్తను ప్రసారం చేయటం ఎలా అవుతుందో నాకైతే తెలియదు. మరి ఈ ఆడియోని ఇక్కడతో ముగిస్తా.